సైడ్ అండి, గిట్ సైడ్.
సరే ఉన్నా
ఇక్కడ
తీరిపోతుంది.
తీసి ఒక రెండు కర్రలు చేతిలో పట్టుకోవాలి.
ఒక ఒక వీక్ అయినా ఒకటి వీక్ ఒకటి వీక్ అన్న మొత్తం మీ ఇంకా రాలే.
చెప్పాలా?
ఇప్పుడు చెప్తా, ఇప్పుడు మీటింగ్ ఉంది కదా, చెప్తాం చెప్తాం మీటింగ్ ఉంది ఇప్పుడు. నేను అందుకే చూడడానికి వచ్చిన. ఏమో మనతోనే
చేపట్టుకున్నాను.
ఇలా ఓలనన్నా అడుగు నువ్వు. ఇక
పదకొండు ఎకరాలు ఒకటి ఒకటే మిగిలింది, పది పోయింది.
ఒకటి ఎకరం ఉన్నది. ఏ లేక సార్ చెప్పబడతాయి ఒక మాట అయితే చెప్తారు.
అంతా రాపిద్దాం, టెన్షన్ పడకుండా ధైర్యంగా ఉండి అంతా రాపిద్దాం. ఓకే కాకా సరే తమ్మి.
గాలితోటి సాపు అంగిపోయింది. కొన్ని బాగా అందుతాయి, కింద పడ్డాయి.
దిగుబడి కూడా
దాంతో బాగా
ఎనిమిది లక్షల ఖర్చు వచ్చింది. ఒక లక్ష మొత్తం రెండోసారి మందు పోసుడు అయిపోయింది, రెండోసారి కొట్టుడు అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. పెట్టుబడి అంతా అయింది. ఒక రెండు సార్లు మందు కొట్టి ఇంటికి వచ్చేది పంట మళ్ళీ
తక్కువనే, బాగా తక్కువ. వర్షం అంత నేను కూడా ఊళ్ళో లేను కానీ
బాగా ఘోరమైంది. ఇట్లనే పడ్డది సీదా ఇక.
మొత్తం అట్లా పడ్డది.
లేదు.
పదకొండు ఎకరాలు పోయింది.
ఆ?
ఇప్పుడు ఇక పదమూడు ఎకరాలు పత్తి నంబర్ ఇరవై ఎనిమిది బ్యాగులు పడ్డాయి మొత్తం.
సరే అంత సర్వే చేపిద్దామా? ఇప్పుడు మీటింగ్ ఉంది, మీటింగ్ చేసిన తర్వాత అలాగే అందరికి చెప్తాం అధికారులకు, ఎంఆర్ఓ కానీ అగ్రికల్చర్ వాళ్ళకి అందరికి చెప్పి ఏంటైతే మీకు నష్టపోయిందన్న దాన్ని రాపిస్తాం. ఏమంటారా?
మొత్తానికి ఏమైందన్న?
మొత్తనే పోయింది, ఏం చేస్తావు ఇక.
మిగిలే లేదా?
ఏ వాగు పంట ఉన్న భూములకు ఇదే పరిశాన ఉంటుంది ఎక్కువ శాతం. కానీ మీరు కూడా కలుపులు విలుపులు అన్ని తీసి రెడీ పెట్టినట్టున్నారు.
అయిపోయింది,
ఆ?
మొత్తం అయిపోయింది.
మా సైడే మొత్తం
తీన్ ఫీట్ చార్ ఫీట్ కాటన్ ఉండే
ఆ?
మొత్తం అయిపోయింది ఉండే కంప్లీట్
నాలుగు ఫీట్ల కాటన్.
ఆ.
ఒక
అదే అదే
వీళ్ళవి కూడా మొత్తం పోసుకొని వచ్చింది.
దా, చూద్దాం. ప్రతి గుంట గుంట కూడా రాయాల. ఈసారి కఠిన చేసి కొట్లాడి వాళ్ళకి పైసలు ఇప్పిద్దాం మనం. పోయినసారి అయితే లాస్ అయింది, రాలేదు. ఈసారైనా మనం వాళ్ళకు ఎట్లైనా న్యాయం చేయాలి, అంతే కదా?
పటేల్ సార్.
అంతే కదా.
నిన్న నుంచి నిన్న సుఖ పడ్డాయి, పొద్దు నిన్న పడ్డాయి పడ్డాయి పడ్డాయి.
నిన్న పడ్డాయా?
ఇయ్యాల కొంచెము
మేము మేము జార్లగాల నిపాని వాగులకి వెళ్ళి రిటర్న్ పోయినాం.
నేను అటే ఆగాను, రిటర్న్ పోయినా.
నిన్ననే వచ్చినాం మేమంతా.
నిన్ననే ఎక్కువ, నిన్న విపరీతంగా.
ఆ?
నిన్న అస్సలు టైం ఇయ్యలే వర్షం.
టెన్షన్ పడకు, అవన్నీ మనము నష్టపరిహారం ఇప్పిద్దాం, కొట్లాడదాం, టెన్షన్ ఏం పడకు. ఆ? ఓకేనా? ధైర్యంగా ఉండు. ఓకే మరి. ఆ? సరే.